హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. చకచకా 15 చిట్కాలు చూసేద్దాం. యాపిల్ కోసిన వెంటనే నల్లబడిపోతాయి కదా, అలా నల్లబడకుండా ఉండాలంటే ఒక గిన్నెలో లైట్గా సాల్ట్ వేసి వాటర్ వేసి ఆ యాపిల్ ముక్కలు అందులో వేసి ఉంచితే నల్లబడవు. పచ్చిమిర్చి ముచ్చికలు తీసి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే పండు మిరపకాయలు కూడా వేరు చేసి విడిగా పెడితే మిగతావి పండు కాయలు కూడా పండకుండా ఉంటాయి. చింతపండు త్వరగా పాడవకుండా ఉండాలంటే చింతపండు డబ్బాలో 4 ఎండుమిరపకాయలు వేస్తే చింతపండు త్వరగా పాడవదు. పసుపు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉండాలంటే పసుపు డబ్బాలో 4 ఎండుమిర్చి వేసి ఉంచితే పసుపు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది. అరటిపళ్ళు ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే అరటిపళ్ళు మొదల దగ్గర ప్లాస్టిక్ కవర్ చుట్టి పెడితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఇంకా తేనెకు చీమలు పట్టకుండా ఉండాలంటే తేనె డబ్బాలో 4 లవంగాలు వేస్తే తేనెకు చీమలు పట్టకుండా ఉంటాయి. కోడిగుడ్డు ఉడికించేటప్పుడు అవి పగలకుండా ఉండాలంటే ఉడికించే వాటిలో కొంచెం ఉప్పు వేస్తే పగలకుండా ఉడుకుతాయి. ఇంకా బియ్యం ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో 2 పసుపు కొమ్ములు వేసి ఉంచండి. టమోటాలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ముచ్చుకు బాగా మడుక్కు తిప్పి బోర్లించినట్లు పెడితే టమోటాలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. పచ్చి మామిడికాయలు కానీ పచ్చి అరటిపళ్ళు కానీ తొందరగా పండాలంటే బియ్యం డబ్బాలో పెడితే తొందరగా పండుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అందులో కొంచెం వంట నూనె కలిపి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వెల్లుల్లి పొట్టు సులభంగా రావాలంటే వాటిని కాసేపు నీళ్ళల్లో నానబెట్టి అప్పుడు పొట్టు ఒలిస్తే సులభంగా వస్తుంది. పసుపు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉండాలంటే పసుపు డబ్బాలో 4 ఎండుమిర్చి వేసి ఉంచండి. ఇంకా వేసవికాలంలో ఇడ్లీ పిండి లేదా దోశ పిండి పుల్లగా అవ్వకుండా ఉండాలంటే పిండిపై కొన్ని తమలపాకులు పెడితే పిండి పులవదు. మనకి వాటర్ ట్యాప్స్ ఎప్పుడూ నీట్గా ఉండాలంటే ప్రతిరోజు కూడా ట్యాప్ని శుభ్రంగా తోమిన తర్వాత కడిగేసి వెంటనే క్లాత్ పెట్టి తుడిచేస్తే ఎన్ని సంవత్సరాలైనా కానీ ట్యాప్స్ కొత్త వాటిలా ఉంటాయి. Thanks for watching.